రేపు అమావాస్య రోజు ఈ 5 రకాల ఆకుల మీద ఈ 5 దీపాలు వెలిగిస్తే చాలు, 5 తరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తులు వస్తాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు అమావాస్య రోజు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చబోయే ఒక అద్భుతమైన పరిహారాన్ని ఇప్పుడు ఈ video లో మీరు చూడబోతున్నారు. రేపు అమావాస్య రోజున ఈ 5 రకాల ఆకుల్లో ఈ 5 దీపాలు కనుక ఈ ఆకు మీద పెట్టి పెడితే చాలు, డబ్బే డబ్బు, ఖర్చులు కూడా తగ్గిపోతాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఎంత కష్టపడి సంపాదించిన డబ్బు చేతిలో మీకు నిలవటం లేదా? ఖర్చులు అసలు ఎక్కువ అయిపోతూ ఉన్నాయా? రోజు రోజుకి అప్పులు చుట్టుముట్టేస్తున్నాయా? రోజువారీ జీవితం మీకు భారంగా అనిపిస్తుందా? లేదా చిన్న చిన్న పనులకైనా సరే డబ్బు ఇబ్బంది, లేకపోతే ఏ రకంగా అంటే డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతున్నాయి అని కనుక మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం మీకోసమే అని చెప్పవచ్చు. ఏమిటంటే రేపు అమావాస్య రోజునండి జరిగే ఒక చిన్న పని, కానీ మహాశక్తివంతమైన దీపారాధన అనే చెప్పాలి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని ఒక్కసారిగా మార్చేస్తుంది. ఇది పురాణాల్లో చెప్పబడి మహర్షులు ఆచరించిన మహాదేవి ఆశీర్వాదంతో నిండిన ఒక అద్భుతమైన రహస్యం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. పూర్వీకులండి ఇదివరకు ఇలాంటి ముఖ్యమైన రోజుల్ని అస్సలు వదులుకోకపోయేవారు. అమావాస్యలు వస్తే చాలు, పౌర్ణమిలు వచ్చిన తర్వాత మనకేమిటంటే రాను రాను అవన్నీ కూడా తెలవక అమ్మో అమావాస్య వచ్చింది ఈరోజు, అది చేయకూడదేమో ఇది చేయకూడదేమో అని భయపడుతూ వచ్చాము. కానీ ఇప్పుడు అలా కాకుండా ఈ పూర్వీకులు చేసిన ఈ పరిహారాలన్నీ మనకి ఒక్కసారిగా ఎదురుగా వచ్చేసరికి ఇక మనం చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఈ పరిహారాల్ని ఇవి చేసుకుంటే చాలు, ఒక అద్భుతాలే జరుగుతున్నాయి. అమావాస్య అంటే మనం భయపడాల్సిన పని లేదు. ఇక నుంచి మనం అమావాస్య ఎప్పుడు వస్తుందా అని కూడా ఎదురు చూడవచ్చు అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన పరిహారాలు మన జీవితంలో పడే కష్టాలు నష్టాలు అన్నిటినీ కూడా తొలగించుకునేటట్టు ఒక మంచి అవకాశం అనేది అమావాస్య రోజు మనకి దక్కి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాకపోతే మనం చేసేవి కరెక్ట్గా చక్కగా దొరికించుకొని చేసుకోవటంలోనే ఉంది మన పని అంతా కూడా అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మన సమస్యలకి తగ్గ పరిహారాలండి మనం చేసుకుంటూ వెళ్ళిపోయామే అనుకోండి, ఈ అమావాస్య రోజు ఇంకా తిరుగుండదనే చెప్పాలి. మామూలు రోజుల్లో చేసే పరిహారాలు ఈ అమావాస్య రోజు చేసే పరిహారాలు కొద్దిగా తేడా ఉంటుందండి. అది ఏమిటి అంటే మనం మామూలు రోజుల్లో చేసే పరిహారాలండి కొద్దిగా ఒక 2-3 రోజులు అలా లేట్ అవుతుంది, అంటే ఒక 10 రోజులు అలా పట్టచ్చు. కానీ ఈ అమావాస్య రోజు చేస్తే కనుక వెంటనే గన్ షాట్ లాగా అయిపోతుంది. మనకి ఆ పరిహారం ఫలితం అనేది అంత అద్భుతంగా వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ video చాలా అంటే చాలా ముఖ్యమైనదనే చెప్పాలి. ఈ 5 రకాల ఆకులు తీసుకొని కనుక మీరు ఈ 5 రకాల ఆకుల మీద ఈ దీపాన్ని వెలిగించి చక్కగా అంటే చక్కగా మీకు 5 తరాలు కూర్చొని తిన్నా తరగని సంపద అనేది మీ వశమై తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ అమావాస్య రోజున చేసే ఈ చిన్న పరిహారమేనండి, శక్తివంతమైందనే చెప్పాలి. మీ ఆర్థిక పరిస్థితిని ఒక్కసారిగా మార్చేస్తుంది. ఇది ఏమిటంటే అత్యంత అద్భుతమైన శక్తివంతమైన ఒక పరిహారం అనే చెప్పాలి. మనం మామూలుగా ఒక్క దీపం వెలిగిస్తేనే ఒక ఆకు మీద పెట్టి ఎంతో శక్తివంతమైన ఫలితం అనేది వచ్చి తీరుతుంది మనకి. అలాంటిది ఈ 5 రకాల ఆకుల్ని ఒక 6వ రకమైన ఆకు మీద పెట్టి కనుక మనం ఈ దీపాల్ని వెలిగించామే అనుకోండి, మళ్ళీ ఇందులో మనం దీపాన్ని వెలిగించేటప్పుడు 5 రకాల వస్తువుల్ని కూడా వెలిగిస్తాం. దాంతో ఇంకా చూడండి ఎలా ఉంటుందంటే, ఈ పూజ చేశాక మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీరు చేశాక ఈ దీపాల్ని వెలిగించాక మీ కళ్ళని మీరే నమ్మలేరు. మీ కళ్ళ ముందు జరిగే అద్భుతాల్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు అనే చెప్పవచ్చు. అంత పవర్ఫుల్ ఇది ఒక శక్తివంతమైన పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఒక పవర్ఫుల్ పరిహారమేనండి ఇది. మీరు నమ్మకంగా రేపు కొద్దిగా చేశారే అనుకోండి, ఇంకా చాలు చాలు అన్నా కూడా వద్దు అని మొత్తుకున్నా కూడా వినకుండా డబ్బు మీ వెనకే పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. 4 వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది, మీ ఇల్లు ధన వర్షంతో నిండిపోతుంది అని కూడా చెప్తున్నారు పండితులు. అంతేకాదండి, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ధనం వచ్చుడే కానీ మీ ఇంట్లో నుంచి ఇంకా ఖర్చు అవ్వుడు ఉండదు. మీరు ఒకవేళ ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టినా మీకు 1000 రూపాయలు మళ్ళీ ఎమ్మటే వస్తాయి చేతికి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనం ప్రతి ఒక్కరం కూడా అండి పరిహారాలని ఇవన్నీ ఎందుకు చేస్తుంటాం? ఫస్ట్ మనకి డబ్బు అవసరం, అలాగే మన కుటుంబం ప్రశాంతంగా ఆనందంగా గడపాలి. అంతే కాకుండా మనకి ఏ శత్రువులు ఉండకూడదు, మన కుటుంబ సభ్యులందరూ మంచిగా సంతోషంగా ఐష ఆరోగ్యాలతో ఉండాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. అలా ఇలా అన్నీ ఇవే కదండి ఏ మనిషికైనా ఉండేది కోరిక అనేది. అందరిలో మేము మంచిగా ఉండాలి, అందరూ మమ్మల్ని గౌరవించాలి, అందరితో బాగుండాలి, అలా ఉంటుంది కదండి. దానికి అలా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అవన్నీ కూడా మీకు దక్కాలి అంటే అది కేవలం మీ కళ్ళ ముందు ఉండే, అంటే ఇప్పుడు ఈ తరం వరకే కాకుండా అండి, ముందుకి 5 తరాలు కూడా ఇవే భోగభాగ్యాలు అనుభవించాలి అంటే కనుక మీరు ఈ పరిహారాన్ని చేసి తీరాల్సిందే. అలా చేశారే అనుకోండి పరిహారాన్ని మీరు రేపు కనుక ఇక 5 తరాలకి ఇక మీరు నిశ్చింతగా ఉండవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. తిని కూర్చున్న తరగని సంపద అనేది మీ సొంతం అవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.
రేపు అమావాస్య రోజు మీరు ఇంట్లో చేయబోయే పూజ మీ ఇంటి దరిద్రాన్ని కరిగించి ధన సంపద ప్రవాహం మొదలయ్యేలా చేస్తుంది. ఎలా అంటే 5 రకాల పవిత్రమైన ఆకులు. ఇవి ప్రకృతిలో ఉన్న దైవశక్తుల ప్రతిరూపాలనే చెప్పాలి. ప్రతి ఆకు ఒక దైవత్వ స్వరూపాన్ని కలిగి ఉంటుంది. వాటిపై ఒక్కొక్క దీపాన్ని వెలిగించి పెడితే అది 5 దేవతలకు ఒకేసారి దీపారాధన చేసినట్టు. ఇవన్నీ కూడా వేరే ఇంకొక ఆకు మీద పెట్టి చేయాలి. కాబట్టి మీరు video ని స్కిప్ చేసుకుంటా చకచకా ఉరికారనుకోండి, మిస్ అయిపోతారు, మీకే కష్టమవుతుంది ఈ పూజా విధానం. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆకుల వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే అది చెప్పే ముందు మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక ఈ ఆకుల వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే, ఒక ఆకేమో సంపదలకి ప్రతీక, ఇంకొక ఆకేమో అడ్డంకుల్ని తొలగించేస్తుంది. మీ ఇంట్లో ఉండే అడ్డంకుల్ని. ఎవరైతే డబ్బులు రావట్లేదండి, కష్టమవుతుంది అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటి వారితో పాటు డబ్బులు ఉన్నా కూడా అసలు విపరీతంగా ఖర్చులు అయిపోతూ ఉంటాయి. కొంతమందికేమో డబ్బులు రావు, కొంతమందికేమో డబ్బులు వస్తే చేతిలో ఆగవన్నమాట. అలాంటి వారికి ఒక ఆకు అన్నమాట. ఇంకొక ఆకేంటి, మీకు డబ్బులు రాకుండా అడ్డుగా ఉండి మీ పనులు ఏది చేద్దామనుకున్నా సరేనండి, కొంతమందికి అంటూ ఉంటారు, అదేం దరిద్రమోనండి, ఏ పని చేద్దామన్నా ఎప్పుడు అడ్డంకులే, అసలు వేరే వాళ్ళేమో ఆ పనులు టకటకా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, మేము చూస్తేనేమో అదేదో పెద్ద బండరాయిని పట్టుకొని తిరుగుతున్నట్టే ఉంటుంది అని బాధపడుతుంటారు. రేపటి నుంచి మీకు ఆ బాధ లేదు, ఎందుకంటే ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే చాలు. ఇంకొకటి ఏమిటంటే, మనం ఎప్పుడు చెప్పుకునే విషయమేనండి, అందరికీ డబ్బు సమస్య ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా అలాగే శత్రు సమస్యలు అనేవి కూడా ఉంటాయి. అది కంపల్సరీ అన్నమాట. ఈ రెండు పక్క పక్కనే ఉంటాయేమో అనుకుంటూ ఉంటాం మేము ఒక్కొక్కసారి. డబ్బు ప్లస్ శత్రువులు, ఈ రెండు ఒక రకంగా చెప్పాలంటే మన జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా. ఈ శత్రువులు మనం సంపాదించేదే ఆలోచించి ఆలోచించి అన్నట్టు ఉంటుంది కొంతమంది అంటూ ఉంటారు. అలాంటిది ఆ సంపాదనకు కూడా ఏడ్చుకుంటా మా వెనకేంటండి బాబు ఇంతమంది శత్రువులు తయారయ్యారు, వీళ్ళు సంపాదిస్తున్నారు, వీళ్ళు బాగుపడుతున్నారని ఆ మాత్రం సంపాదించుకోకపోతే ఇంకా తినేది ఎట్లా, బతికేది ఎట్లా, ఉండేది ఎట్లా చెప్పండి ఈ రోజులలో అని మొత్తుకుంటూ ఉంటారు. అది నిజమే కదండి. ఎవరమైనా సంపాదించుకునేది ఎందుకు, బతకటానికే కదా.
ఎవరికైనా డబ్బు అవసరం ఉంటుంది కదా, కానీ వీరు ఎందుకు అలా అనుకోరు? వీరికి ఉండకూడదు మాకే ఉండాలి అంటే వీరేమన్నా పోషిస్తారా? పోషించరు కదా. వారిది వారికే పోషించుకోవటం చేత కాదు, మంది మీద పడేడ్చుకుంటే ఇంకా వీరిని వచ్చేం పోషిస్తారు చెప్పండి. ఇంకా అలాంటి శత్రువుల కోసం ఇంకొక ఆకనే చెప్పాలి. ఏమిటంటే ఎవరు కూడా మీకు అడ్డం పడి మిమ్మల్ని వెనక్కి గుంజుతున్నా, మీ కాళ్ళు బట్టి అలా లేకుండా ఏ శత్రువుల దృష్టి కూడా మీ దగ్గరికి రాకుండా వాళ్ళ శక్తులన్నింటినీ బయటికి పారద్రోలేది ఒక ఆకు. ఇక నాలుగవ ఆకు వచ్చేసి ఏమిటంటేనండి, ప్రతి మనిషికి ఈ రెండిటితో పాటు ఎప్పుడూ అందరూ ఆలోచించుకునేది ఏమిటి? ఒకటి సంపద అండి, ఇంకొకటి బాగుండాలి అని కోరుకునేది ఆరోగ్యం. ఈ ఆరోగ్యానికి సంబంధించింది ఒక్కొక్కసారి ఈ మధ్య ఏమైతుందో అర్థం కావట్లేదు. అది వాతావరణ మార్పులో, లేకపోతే ఎవరి దృష్టో, చెడు దృష్టో, నర దృష్టో, లేకపోతే శత్రువులు అన్న వారు చేసే ప్రయోగాలు ఏమిటో తెలవట్లేదు. కానీ చాలామంది సఫర్ అయిపోతూ ఉన్నారు. ఉన్నట్టుండి అనారోగ్యం వస్తుంది. అది ఏ రకమైన అనారోగ్యమో అర్థం కావట్లేదు. డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు, మందులు మందులు వాడుతున్నారు. అక్కడికి వెళ్తే అదేం పెద్ద దీర్ఘమైన జబ్బులు కాదంటున్నారు. మళ్ళీ తీరా చూస్తే వీళ్ళు పాపం లేవలేని స్థితిలో కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి వారికి రేపు ఈ పరిహారంలో ఈ ఆకు మీద దీపం పెట్టారే అనుకోండి, చక్కగా అఖండ ఆరోగ్యం ఇచ్చేదనే చెప్పాలి. ఇక చివరిది ఏమిటంటే ప్రతి ఒక్కరం వీటన్నిటికంటే ముందు కోరుకునేది అదేనండి మనందరం. ఏమిటి? దైవ కటాక్షం. అవును, మనందరి మీద దేవుడు కటాక్షం చూపిస్తేనే కదండి మనం చల్లగా ఉండి ఇవన్నీ దక్కించుకునేది. అందుకే చివరిది దైవ కటాక్షం కురిపించే ఆకనే చెప్పాలండి. ఇప్పుడు ఊహించండి మీరు, ఈ 5 ఆకులపైన ఈ 5 దీపాలు వెలిగితే 5 వైపుల సంపద, శాంతి, ఆరోగ్యం, విజయాలు, శత్రునాశనం, అదృష్టం మీ జీవితంలో ప్రవహించక మానవు. అది అమావాస్య రోజు మళ్ళీ. ఇక చూడండి ఎలా ఉంటుందంటే అద్భుతాలనేవి ఒక్కసారే మన జీవితంలోకి వస్తాయనే చెప్పాలి. ఈ రకంగా రేపు కనుక మనం దీపం పెట్టుకున్నామా అంటే ఖర్చులు తగ్గిపోతాయి, అనవసరమైన అప్పులు తొలగిపోతాయి, ఇంట్లో ధనలక్ష్మి శాశ్వతంగా నిలిచిపోతుంది, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. ఏమిటంటేనండి, ఇది చాలామంది చేయకపోవటం వల్ల ఈ రహస్యం అనేది బయటికి రాలేదు. కానీ ఎవరు చేసినా వారి జీవితంలో ఒక ఆర్థిక విప్లవం అనేది జరిగిపోతుందనే చెప్పాలి. కేవలం 5 ఆకులు, 5 దీపాలు, 5 నిమిషాలు, 5 వస్తువులు అందులో వేసి, అంతకంటే కూడా మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. మీరు చాలా వస్తువులు తెచ్చుకోవాలేమో అనుకుంటారు, అవసరం లేదు. అవన్నీ కూడా మన ఇంట్లో దొరికేయనండి, ఆకులతో సహా. మీరేం కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక 5 నిమిషాల సమయాన్ని మీరు ఆ పూజకి పెట్టుకుంటే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇది చేశాక ఏమిటంటే ఇక నుంచి మీరు డబ్బు కోసం పరుగులు తీయాల్సిన అవసరమే ఉండదు. డబ్బే మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుందనే చెప్పవచ్చు. ఖర్చులు స్వయంగా తగ్గిపోతాయి. ఇంట్లో ధన ప్రవాహం ఆగకుండా కొనసాగుతుంది. ఇది మంత్రం కాదు, ఇది ఒక శక్తివంతమైన దీపారాధన పరిహారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.
రేపు ఎందుకు చేయాలి, ఇంత పవర్ ఏమిటి అంటే అమావాస్య రోజు అంటే సాధారణంగా మన ఏంటి చీకటి మంచిది కాదు అనుకుంటాం, కానీ అమావాస్య అంటే అసలు సత్యం. అమావాస్యనే మన సంపద తలుపులు తెరిపించే శక్తివంతమైన రోజనే చెప్పాలి. ఆ రోజున ఈ దీపారాధన చేస్తే ఆర్థిక రుగ్మతలు శాశ్వతంగా దూరం అవుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చెప్పండి, మర్చిపోకుండా ఈ పరిహారం చేశారే అనుకోండి, ఇక ఎలా ఉంటుందంటే ఇది ఒక అద్భుతమే జరుగుతుంది. ఇక మీ జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది ఈ దీపారాధన అనేది. మీరు అనుకున్న దానికంటే వేగంగా డబ్బు అనేది మీ దగ్గరికి వస్తుంది. ఈ ఒక్క రహస్యం తెలిసిందే ఇంకా మీకు, కాబట్టి ఇకపై డబ్బు గురించి ఎప్పుడు మీరు ఆందోళన చెందరనే చెప్పవచ్చు. కాబట్టి ఇంక ఏమిటంటే ఈ పవిత్రమైన 5 ఆకులు ఏమిటి, వాటిపై దీపం ఎలా వెలిగించాలి, ఏ ఆకు మీద పెట్టాలి, ఏ నియమాలు పాటించాలి, ఈ దీపంలో మనం ఏమేం వస్తువులు వేయాలి, అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మొదటి ఆకు వచ్చేసి తులసి ఆకండి. మన ఇంట్లోనే ఉండే పవిత్రమైన మొక్క తులసి. హిందూ సంప్రదాయంలో తులసి ఆకుకు ఉన్న ప్రాధాన్యత ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇది కేవలం ఒక ఔషధ మొక్క మాత్రమే కాదండి, దైవ స్వరూపంగా భావించబడే లక్ష్మీదేవి యొక్క ఆవాహన అనే చెప్పాలి. తులసిని విష్ణుప్రియ అని కూడా అంటారు. ఏంటంటే మనం పురాణాల ప్రకారం చూసుకున్నట్టయితే తులసి లేకుండా చేసే పూజలన్నీ అసంపూర్ణంగా భావిస్తారనే చెప్పవచ్చు. మన ప్రతిరోజు ఇంటి ముందు తులసి చెట్టుకు దీపం వెలిగించటం వల్ల అశుభ శక్తులు అనేవి మన ఇంట్లోకి రావు. అదే అమావాస్య రోజున ఈ తులసి ఆకుల మీద కనుక మనం దీపం వెలిగిస్తే ఏమవుతుంది, ధన సంపదకు తలుపులు తెరవగల మంత్రం లాంటిది అవుతుందనే చెప్పాలి. అలాగే ఈ తులసి ఆకు వెనుకున్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే తులసి ఆకులో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కటాక్షం అనేది దాగి ఉంటుంది. ఇది వాడిన చోట దరిద్రం అనేది అస్సలు ఉండదు. దీనివల్ల కర్మదోషాలు అనేవి కంప్లీట్గా తగ్గిపోతాయి. అలాగే పాపాలు కరిగిపోతాయి. మన ఇంట్లో ధనలక్ష్మి శాశ్వతంగా నిలిచిపోతుందనే చెప్పాలి. మీరు ఏం చేస్తారంటే ఈ అమావాస్య రోజు పొద్దున్న, అంటే రేపు పొద్దున్నండి, చక్కగా తులసి చెట్టు దగ్గర నుంచి మీరు 5 ఆకులే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారు, వాటిని శుభ్రంగా కడిగి ఒక చిన్న పాత్రలో ఉంచాలి. రాగి పాత్ర ఉంటే రాగి పాత్ర, ఇత్తడి ఉంటే ఇత్తడి, మా దగ్గర లేవండి అంటే ఒక మట్టి మూకుళ్ళు అయినా సరే ఈ 5 ఆకుల్ని పెట్టి ఉంచాలి. ఉంచిన తర్వాత ఏం చేస్తారంటే చక్కగా దాని మీద ఒక ప్రమిద పెట్టాలండి. 2 ప్రమిదలు పెట్టేసి నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యి అన్న వేసి చిన్నగా దీపం పెట్టాలి. ఆ తర్వాత దీనితో ఎలా పెట్టాలి అన్నది మొత్తం ఒక్కసారే చెప్తానండి, ఏమేమి వేసి పెట్టాలి అన్నది కూడా. ఇక ఈ తులసి ఆకుపైన మనం దీపం వెలిగించడం వల్ల ఏమవుతుందంటే ధన ప్రవాహం అనేది మొదలవుతుంది, ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. ఈ విధంగా ఒక రకంగా ఏంటంటే ఈ దీపకాంతి మన ఇంట్లో ఉన్న అద్భుతమైన ఒక వాతావరణాన్ని అయితే సృష్టిస్తుందనే చెప్పాలి. తులసి ఆకు నుండి వచ్చే ఆధ్యాత్మిక తరంగాలు మన ఇంటిని పవిత్రం చేస్తాయి. ధనలక్ష్మి శాశ్వతంగా మన ఇంట్లోనే నిలిచిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక్కడ ఏమిటంటేనండి, రెండవ ఆకు వచ్చేసి బిల్వపత్రం పెట్టుకుంటే ఏమిటంటే హిందూ శాస్త్రాల్లో బిల్వపత్రానికి ఉన్న ప్రాధాన్యత అసాధారణమనే చెప్పాలి. బిల్వం అంటేనే శివుడికి ప్రీతికరమైన ఆకు. త్రిదళ బిల్వం అని పిలుస్తారు. ఎందుకంటే దాని 3 ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రతీకలు. ఎవరు బిల్వపత్రంతో పూజ చేస్తారో వారికి దైవ అనుగ్రహం తప్పకుండా లభిస్తుందనే చెప్పాలి. పురాణాల్లో చెప్పబడింది ఒక విశేషం ఉందండి. ఒక బిల్వ ఆకు పూజ వల్ల కోటి గోమాతలకి పూజ చేసిన ఫలితం లభిస్తుందని అంతటితో ఈ పవిత్రమైన ఆకుతో ఉంది అనే చెప్పాలి. అంతటి పవిత్రత ఈ ఆకులో ఉందనే చెప్పాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఈ బిల్వపత్రంపై దీపం కనుక మీరు వెలిగించారే అనుకోండి, ఆ దీపకాంతి నేరుగా శివుని సన్నిధికి చేరుతుంది. శివుడు ప్రసన్నుడై ఉన్న చోట దరిద్రం అనేది అస్సలు నిలవదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ బిల్వపత్రం పెట్టుకోవటం వెనుకున్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే బిల్వ ఆకుల్లో త్రిదేవతల శక్తి దాగి ఉంటుంది. ఇది పాప పరంపరను నాశనం చేస్తుంది. శత్రు అడ్డంకుల్ని తొలగించి మనకి విజయ మార్గాన్ని చేరుకోవటంలో చాలా సులభమవుతుందనే చెప్పాలి. అలాగే మనకి లాభాలు వస్తాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలని తొలగిపోతాయనే చెప్పాలి. మీరు ఏం చేస్తారంటే చక్కగా అమావాస్య రోజు రేపు పొద్దున్న ఇంట్లో ఏం చేస్తారు, తాజా బిల్వ ఆకులు ఉంటాయి కదండి, శివాలయాల దగ్గర కానీ ఎవరింట్లో అన్న చెట్టు ఉంటే తెచ్చేసుకోండి. 5 ఆకులు. ఏంటి ఈ 5 ఆకుల్ని ఇందాక చెప్పినట్టేనండి, ఒక రాగి లేకపోతే ఒక ఇత్తడి లేదా ఒక మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, పోనీ మట్టి మూకుళ్ళు లేకపోతే ఆ ప్రమిదలలో మీరు ఈ ఆకుల్ని పెట్టేసి దీని మీద మీరు దీపం పెట్టుకున్నా సరిపోతుంది. దీని మీద మళ్ళీ ఇంకొక మట్టి దీపాన్ని పెట్టేసుకొని మంచిగా శుద్ధ నెయ్యి ఆవుది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా దీపారాధన ఎలా చేయాలి, ఏం మంత్రాలు చదవాలి అన్నది మీకు నెక్స్ట్ మొత్తం కలిపి చెప్తాను. బిల్వపత్రం మీద దీపాన్ని మనం వెలిగించడం వల్ల ఏమవుతుందంటే ద్రవ్యప్రాప్తి అండి సులభమవుతుంది. శివుడి ఆశీర్వాదం లభించడం వల్ల ఇంట్లో దరిద్రం అంతా పోతుంది, కుటుంబంలో శాంతి ఆరోగ్యం పెరుగుతాయి. దీపారాధనని మీరు ఒకవేళ రోజు చేసుకున్నా కూడా ఈ ఒక్క దీపాన్ని ఏది బిల్వాకుల మీద పెట్టి అప్పుల నుండి చాలా అంటే చాలా తొందరగా బయటపడతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అనిపించచ్చండి, ఏమిటింత చెప్పేస్తా ఉన్నారు ఆకుల గురించి వివరణ అని, కానీ తెలుసుకుంటేనే మంచిది. ఎందుకంటే ఈ 5 ఆకులు ఉన్నాయి, ఈ 5 ఆకులు పెట్టి చేయండి, వీటికి అతీత శక్తులు ఉంటాయి, అద్భుతాలు జరుగుతాయి అంటే మీరు ఓహో అనుకుంటారు. కాకపోతే ఆ అద్భుతాలు, ఆ అతీత శక్తులు ఏంటనేవి మీరు తెలుసుకున్నారే అనుకోండి, తర్వాత మీకు ఎప్పుడన్నా కూడా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు యూజ్ చేసుకోవటానికి వీలవుతుంది ఈ ఆకుల్ని. అందుకనే ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మీరు బోర్గా ఫీల్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తే మీకే మంచిగా యూజ్ అవుతుంది ముందు ముందుకి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఓపిక పట్టి చూడండి కొంచెం. ఇక మూడవది వచ్చేసండి వేపాకు. భారతీయ సంస్కృతిలో మన వేప చెట్టుకి అపారమైన పూజ స్థానం అయితే ఉంది. ఇది కేవలం ఒక ఔషధ వృక్షం మాత్రమే కాదండి, మనకి అసుర శక్తులను పారద్రోలే దైవశక్తిగా గుర్తింపు పొందిందనే చెప్పాలి. వేపను శాస్త్రాలన్నీ కూడా అరిష్టనాశిని అని పిలుస్తాయి. అంటే ఏమిటంటేనండి అర్థం, అపమృత్యువును, వ్యాధులను, దుష్టశక్తులను నాశనం చేసేది అని. మన పూర్వీకులు ఏంటంటే ఇంటి ముందు వేప కొమ్మల్ని కట్టేవారు. ఎందుకంటే వేప వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, చెడు శక్తులని దూరం చేస్తుంది. ఇదే కారణం వల్ల వేపాకును శ్రీ మహంకాళి దేవి ఆవాహనగా పూజిస్తారనే చెప్పాలి. అమావాస్య రోజున ఈ వేపాకుల మీద మీరు దీపం వెలిగిస్తే అది ఒక అద్భుత రక్షణ కవచంలా మీకు పనిచేస్తుంది. మీ ఇంటికి ఇంట్లో దాగి ఉన్న ఆర్థిక సమస్యలు, అనవసరపు ఖర్చులు, నెగిటివ్ ఎనర్జీ, శత్రువుల అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ వేపాకులోని ఒక ఆధ్యాత్మిక దైవశక్తి ఏమిటంటే కాళికా శక్తి ఉంటుంది. చెడు శక్తుల్ని నాశనం చేసే శక్తి అనే చెప్పాలి. అంతేకాదండి, వేపాకులో ఆరోగ్య శక్తి కూడా ఉంటుంది, వ్యాధుల్ని తొలగించే శక్తి. అంతేకాకుండా వేపాకులో ఆర్థిక శక్తి కూడా ఉంటుంది, ఖర్చుల్ని తగ్గించి సంపద నిలిపే శక్తి అనే చెప్పాలి. మీరేం చేస్తారంటే అమావాస్య అంటే రేపు పొద్దున్నండి చక్కగా కొన్ని వేపాకుల్ని, ఒక 5 వేపాకుల్ని తెచ్చేసుకోండి. ప్రతిదీ గుర్తుపెట్టుకోండి, రేపు పెట్టేది 5 రకాల ఆకులతో, 5 రకాల ఏమిటి ఆకులతో 5 రకాలు దీపాలన్నమాట. ఈ దీపాలకి మనకి ప్రతి ఆకు 5 5 తెచ్చుకోవాలి. ఈ 5 రకాల దీపాల్లో మనం 5 రకాల పదార్థాలని వేసి వెలిగించాలన్నమాట. వీటిని ఏంటి శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసి మనం ఇంకొక 6వ వస్తువు ఉందన్నాం కదండి, ఇవన్నీ కూడా ఆ ఆకు మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత నువ్వుల నూనెతో పెట్టాలండి. దీని మీద పెట్టే దీపము ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీరు ముందుగా చెప్పినట్టు ఒక ప్రమిద తీసుకొని దానిలో ఈ 5 ఆకుల్ని వేసి దాని మీద ఇంకొక ప్రమిద పెట్టేసి చక్కగా నువ్వుల నూనెతో ఈ దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే మీరు ఈ దీపం పెట్టినాక అండి కొంతసేపు గమనించాలి. దీపం కాంతి ఏంటంటే మన శరీరంలో ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేస్తుందని మనసులో మీరు ఊహించేసుకుంటే చాలు. ఇలా మీకు దీపము వేపాకు మీద వెలిగించిన తర్వాత ఏమిటవుతుందంటే రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంట్లో అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, అప్పులు క్రమంగా తగ్గిపోతాయి, శత్రువులు చేసే కుతంత్రాలు ఫలించవు, కుటుంబంలో ఆరోగ్యం, శాంతి అనేది చక్కగా ఏర్పడుతుంది. అంతకంటే ముఖ్యమైనది ఏమిటంటే వేపాకు వేసండి. దీపం వెలిగించిన ఇంట్లో లక్ష్మీదేవి నిలవటానికి మార్గం సులభం అవుతుంది. ఎందుకంటే దుష్టశక్తులు అన్నీ తొలగిపోతే దైవశక్తి అనేది ఆటోమేటిక్గా మన ఇంట్లోకి ప్రవేశిస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇంకా నాలుగవది వచ్చేసి తమలపాకు అండి. తమలపాకును మంగళాకు అని కూడా పిలుస్తారు. ఇది శుభానికి, విజయానికి, సంపదకు సూచిక. మనం ఎక్కడైనా పూజ చేస్తే నైవేద్యం పెట్టినా ఏంటంటే తమలపాకే వాడతాం. ఏంటి పెళ్ళిళ్ళల్లో కూడా మనం జీలకర్ర బెల్లానికి కూడా ఈ తమలపాకునే వాడతాం. ఎందుకంటే ఈ ఆకు వెనుక ఉన్న రహస్యం అనేది చాలా గొప్పదనే చెప్పాలి. పురాణాల ప్రకారం తమలపాకు మీద దీపం వెలిగించడం వల్ల 3 దేవతల అనుగ్రహం అనేది లభిస్తుంది. మహాలక్ష్మి ధన సంపద కోసం, పార్వతీదేవి ఐశ్వర్యం కోసం, సరస్వతీదేవి జ్ఞానం సౌఖ్యం కోసం అనే చెప్పాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, తమలపాకుని సుభద్ర శక్తి ఆవాహనగా పరిగణిస్తారు. అందుకే దీన్ని అక్షింతలతో పసుపుతో కలిపి పూజల్లో వాడతారనమాట. అలాంటిది అద్భుతమైన ఈ ఆకుని అమావాస్య రోజున మనం దీపం వెలిగిస్తేనండి, దాని కాంతి అనేది ఇంట్లో సంపద నిలిచే వాతావరణాన్ని సృష్టిస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఏమిటంటే తమలపాకులో దైవశక్తి, లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరగటానికి మార్గం అనేది మీకు చక్కగా ఏర్పడుతుందనే చెప్పాలి. అడ్డంకులు తొలగుతాయి, శత్రుశక్తులు కూడా దూరం అవుతాయి. మీరు రేపు తాజాగా ఉన్న ఒక 5 తమలపాకుల్ని తెచ్చేసుకొని చక్కగా నీళ్ళల్లో కడిగేసి మీరు ఏం చేయాలంటే దాన్ని ఇందాక చెప్పిన విధంగా అమర్చుకొని మధ్యలో ఒక ప్రమిద పెట్టేసి ఒత్తి వేసేసి 2 ఒత్తులు నువ్వుల నూనె వేసేసుకోండి. ఇక నువ్వుల నూనె వేసేసుకున్న తర్వాత మీరు దీపారాధన అనేది ఏ విధంగానో ఏ మంత్రం చదవాలో కూడా తర్వాత చెప్తానండి. తమలపాకు మీద దీపం వెలిగిస్తే డబ్బు నిలవటం మొదలవుతుంది. మీకు అప్పుల బాధలన్నీ తగ్గిపోతాయి. ఇంట్లో సుఖం సంపద అంతా పెరుగుతుంది. ఇక లక్ష్మీ కటాక్షం కురుస్తుందనే చెప్పాలి. ఖర్చులు అనేవి తగ్గిపోతాయి మీకు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకొక ఐదవ ఆకు వచ్చేసి మందారాకండి. ఈ మందార చెట్టు మనకి ఎంత పవిత్రమైందో చెప్పక్కర్లేదు. మనకి ప్రతి video లో చెప్పుకుంటూనే ఉన్నాం కాబట్టి ఎక్కువ దీని గురించి నేను ఇప్పుడు వివరంగా చెప్పట్లేదండి. ఒక రకంగా చెప్పాలంటే దీపారాధన చేస్తే అది కేవలం పూజ కాకుండా ఒక ఆధ్యాత్మిక యజ్ఞం అవుతుందనే చెప్పాలి ఈ మందారాకు మీద అనే చెప్పవచ్చు. ఏమిటంటే ఇంట్లోకి ధనలక్ష్మి, ధన సమృద్ధి, రుణ విముక్తి అన్నీ స్వయంగా ప్రవేశిస్తాయనే నమ్మకం. ఈ ఆకులో ఉన్న మందార శక్తి, ఆకులో ఉన్న ప్రాణశక్తి దీపం ద్వారా ఆవిర్భవించండి. ఇంటి అంతటా ఒక శక్తివంతమైన తరంగాన్ని వ్యాపింపచేస్తుంది అని కూడా చెప్పచ్చు. పురాణాల్లో ఏం చెప్పబడిందో అదొకటి చెప్పుకుందామండి. మందార పత్రం యాత్ర దీపారాధన కృతం తత్ర దరిద్ర నాశనం శ్రీ మహాలక్ష్మి వాస సాత్ అంటే ఎక్కడ మందారాకు మీద దీపం వెలిగిస్తారో అక్కడ దరిద్రం నశిస్తుంది, లక్ష్మీదేవి శాశ్వతంగా నిలుస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఇలా ఈ 5 ఆకుల్ని దీపాల్ని ఏం చేస్తారంటేనండి, విడివిడిగా పెట్టకూడదు. ఇది ఐదుటిని కలిపి వేరే ఆకు మీద పెట్టాలన్నమాట ఈ ప్రమిదల్ని. అది ఏ ఆకు అంటే అరిటాకండి. ఏమిటంటే అరిటాకుని మన హిందూ సంప్రదాయంలో దేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైనదిగా పరిగణిస్తారు. పూర్వం నుంచండి వేద పండితులు చెప్పినట్టు అరిటాకు మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనదనే చెప్పాలి. అమావాస్య రోజున ఈ ఆకు మీద కనుక ఈ విధంగా పెట్టి దీపాలు వెలిగిస్తే 5 దీపాలు ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, ధన సంపద నిలకడగా నిలుస్తుంది. దీపారాధన ద్వారా మీకు ఇలా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే సంపద నిలిచిపోవటం అంటే మీ ఇంట్లో ఖర్చు కాకుండా ఉంటుంది, ధనం అనేది దూసుకు వస్తుంది, అప్పులు తగ్గుతాయి, కొత్త అవకాశాలు రావటం జరుగుతుంది అనే చెప్పవచ్చు. అరిటాకు మీద వెలిగించే దీపం సూర్యగ్రహ శక్తిని గ్రహించి ఆకర్షించి దాని సంపద రూపంలో గృహానికి అందిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా ఈ దీపాలన్నీ తీసుకొని అరిటాకు మీద పెట్టేసుకోండి. ఇలా ఈ 5 రకాల ఆకులు వేసి వీటి మీద అరిటాకు మీద పెట్టి చేయటం వల్ల ఏమిటంటేనండి దేవతల శక్తులు, 5 రకాల దేవతల శక్తులు అనేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అరటి ఆకు అంటేనండి లక్ష్మీదేవి పీఠం. దానిపై ఈ 5 ఆకులు పెట్టి మనం దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలు తొలగి ధనం నిత్యం ప్రవహిస్తుంది. ఇంటిలో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి శాశ్వతంగా నిలిచి ఉంటారు అని కూడా పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రేపు ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల ఏమవుతుందంటేనండి ఒక్కసారిగా ఇన్ని దీపాలు పెట్టి 7 తరాల వరకు పుణ్యం నిలుస్తుంది మీకు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రకంగా దీపం పెట్టుడు అనేది ఏమిటంటేనండి ఈ అరిటాకు మీద దైవానుగ్రహాన్ని ఆకర్షించే శక్తివంతమైన ఒక అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే తులసాకుతో దీపం పెట్టారు కదండి, ఆ దీపంలో మీరు ఒక లవంగాన్ని వేయండి. అలా వేయటం వల్ల ఏమిటంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇంకా రెండవ ఆకులో బెల్లం పెట్టేసేయండి, మందారాకులో. ఇంకా మీరు బిల్వపత్రంలో వేసి పెట్టిన దీపంలో పచ్చకర్పూరం వేసేయండి. వేపాకులో కొద్దిగా అంటే వేపాకు మీద పెట్టిన దీపంలో ఉప్పు వేయండి. తమలపాకులో పెట్టిన ప్రమిద అదే దీపంలో నుండి 5 మిరియాలు వేసేస్తే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా 5 దీపాలు వెలిగిస్తే ప్రతి కోణం నుంచండి మీకు ఆరోగ్యం, సంపద, శత్రు నివారణ, ఆనందం, దైవానుగ్రహం ఫలితం అనేది కలుగుతుంది. ఇంట్లో శాంతి, ధనం, ఆరోగ్యం, దైవ కటాక్షం ఒకేసారి అన్నమాట మీకు వస్తాయి. ఇది చేయటం వల్ల ఏమిటంటే మీరు కోరుకున్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి అని పండితులు అంటున్నారు. ఆకు మీద పెట్టిన దీపారాధనని వెలిగించేటప్పుడు అండి చక్కగా మీరు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆ తర్వాత దీపానికి చేతులు చూపుకొని ఆ తేజస్ని మీ మనసుకి ఇలా అనుకోండి. చేతుల్ని ఇలా చూపించి మీ ఇలా పెట్టేసుకో. ఇక బిల్వపత్రం మీద మీరు దీపారాధన వెలిగించే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు 21 సార్లు లేదా కుదరదండి అనుకుంటే కనుక మీరు 11 సార్లు చదివినా అయిపోతుంది. ఆ తర్వాత కొద్దిసేపు మీరు దీపాన్ని చూసుకుంటూ శివుడు సాక్షాత్కారాన్ని ఊహిస్తూ ధనలక్ష్మి స్థిరపడాలని మనసులో కోరుకోండి. వేపాకు మీద దీపారాధన వెలిగించేటప్పుడు, దీపాన్ని వెలిగించేటప్పుడు ఏమీ లేదండి, మామూలుగా ఓం కాళికాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. తమలపాకు మీద ఓం శ్రీ మహాలక్ష్మి నమః, అలాగే మందారాకు మీద ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః, అలాగే 11 సార్లు అండి. ఈ విధంగా చెప్పుకుంటే చాలు అని పండితులు చెప్తున్నారు. ఇలా పూజ చేశాక రేపు చక్కగా మీరు ఆ దీపాల్ని అలాగే ఉంచేసేయండి. ఎల్లుండి అంటే ఆదివారం రోజు వాటన్నిటిని కూడా తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి, సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే మీ సుడి తిరుగుతుంది, మీ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి రేపు మీరు ఈ 5 రకాల పరిహారాన్ని చేస్తే చాలు, 5 తరాలు కూర్చొని తిన్న తరగని సంపద అనేది మీ సొంతమవుతుంది. అంతేకాదు 7 తరాల వరకు మీకు ఈ పుణ్యం కూడా ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.